శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ సమావేశంపై జరుగుతోన్న ప్రచారంలో వాస్తవం లేదని, తమ అధ్యక్షుడు సూచనల మేరకు మరల జనరల్ బాడీ సమావేశం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలిపారు. సోమవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ సమావేశంను తమ అధ్యక్షుడు రాగానే సమావేశం తేదీని నిర్ణయించి తెలియజేస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. సోమవారం సాయంత్రం మీడియాతో వారు మాట్లాడుతూ సత్రం కమిటీ సమావేశంపై బయట జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో మీడియా ద్వారా తెలియజేస్తున్నట్లు వారు వెల్లడించారు. సమావేశం ఎప్పుడు జరిగేది, తమ అధ్యక్షుడు వచ్చిన తర్వాత లెటర్ ద్వారా, పత్రిక ముఖంగా, మీడియా ద్వారా అందరికీ తెలియజేయటం జరుగుతుందని వారు వెల్లడించారు. ఈ సమావేశంలో ఆకి అచ్యుతరావు, వక్కలగడ్డ గంగాధరరావు, అన్నవరపు నరసింహరావు, ఉప్పల వరదరాజులు, దేశు శ్రీనివాసరావు, మాలేపాటి హరిప్రసాద్, మద్దాలి శేషాచలం, నూకల వెంకట భాస్కర్రావు, గ్రంథి విశ్వేశ్వరరావు, గొడవర్తి సాయి హరిరాం, కొణిజేటి శోభారావులు ఉన్నారు.
పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం జరగవలసిన మీటింగు వాయిదా పడటం వల్ల తదుపరి మీటింగు ఎప్పుడు అనేది దేవస్థానం కమిటీ వారు మరలా తెలియజేయగలము. మా అనుమతి లేనిది పుకార్లు, మాటలు పుకార్లు మా కమిటీ వారికి సంబంధం లేదు.
సభ్యులందరికీ నమస్కారం. మరియు నిన్నటి రోజున జరిగిన విషయాల్లో మరి రేపు మంగళవారం జరుగుద్దని చెప్పడం జరిగింది. కానీ మేమందరం మరి నిన్న కూర్చుని మాట్లాడుకున్న దానిలో మెయిన్గా మా అధ్యక్షులు వారు శ్రీ నూకల వెంకట వేణుగోపాలరావు గారు లేరు కాబట్టి వారి ఆరోగ్యం కుదుటపడినందున వారు వచ్చిన తదుపరి కూర్చుని మాట్లాడుకొని తేదీ నిర్ణయించి జనరల్ బాడీ సభ్యులందరికీ కూడా సమావేశం ఎప్పుడనేది తెలియజేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
మేము మీటింగు కాంటెస్ట్ చేయాలంటే మా అధ్యక్షులు వారు మళ్ళా ఇండియా వచ్చిన తర్వాత ఆయన సలహా మేరే ఇది జరుగుతుంది మీటింగు. ఈ మీటింగు జరగదలుచుకున్న జరిపేటప్పుడు మేము ఇంతకు ముందు ఇచ్చినట్టుగా లెటర్ ద్వారా కానీ, మీడియా మాధ్యమాల ద్వారా కానీ, పత్రికా ప్రకటనల ద్వారా కానీ అన్ని రకాలుగా తెలియచేసే అందరి సభ్యులకు తెలిసేటట్టుగా చేసిన తర్వాతే మేము మళ్ళీ మీటింగ్ జరుపుతాం. అంతే తప్ప ఎవరు ఏమి చెప్పినా మా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఇది అందరూ గమనించవలసిందిగా అందరికీ ప్రార్థన. మమ్మల్ని ఈ విధంగా.